ఈ హుజూరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఇక్కడ రైస్ మిల్లో ఒక రైస్ మిల్లో ఇక్కడ పీడిఎస్ బియ్యం కొంటున్నారనేది తెలిసింది. వీరాంజనేయ ట్రేడర్స్ అనే రైస్ మిల్లు గతంలో దీనికి గవర్నమెంట్ ప్యాడ్ ఇచ్చేది, సిఎంఆర్ స్కీమ్ కింద ప్యాడ్ ఇచ్చేవాళ్ళు. Two thousand twenty two twenty three సీజన్లో బాకీ పడటంతో డిఫాల్టర్ రైస్ మిల్లర్గా డి చేసిన తర్వాత ఈ ఈ సీజన్లో వీళ్ళకు ప్యాడ్ ఇవ్వలేదు. అయితే వీళ్ళు ఇక్కడ సి పీడిఎస్ రైస్ బయట నుంచి తెచ్చే వాళ్ళది ఇక్కడ కొంటున్నారు అనేటువంటి ఒక సమాచారం మేరకు రాత్రి ఇక్కడ మా టీం ఇక్కడ నిఘా పెట్టడం జరిగింది. ఈ మిల్లు పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు early hours and four o'clock morning early morning ఒక రెండు ఆటోలు పీడిఎస్ బస్తాలతోటి ఈ మిల్లు లోపలికి వచ్చాయి. అవి డంపు చేస్తున్నటువంటి టైంలో వాటిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు ఆటో డ్రైవర్లు, వాళ్ళు ఆటో ఓనర్స్ కూడా, వాళ్ళు గంటా రమేష్ అని ఒకతను, బత్తుల కుమార్ అనే ఒకతను, వీళ్ళు అంతా చిగురు మామిడి విలేజ్కి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళు అక్కడ ఆ విలేజ్లో చుట్టుపక్కల గ్రామాల్లో ఇంటింటికి తిరిగి బియ్యం కొంటాం బియ్యం కొంటామని అడుగుతూ పన్నెండు రూపాయల కిలో చొప్పున అక్కడ ప్రజల నుంచి రేషన్ కార్డు హోల్డర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని యాభై యాభై కిలోలు బస్తాలు నింపుకొని తీసుకొచ్చి ఇక్కడ ఇటు ఎడ్ల రమేష్ అనేటటువంటి వ్యక్తి బ్రోకరు, మీడియేటరు, మొత్తం దీని అందరికీ డాన్ కింగ్ పిన్ అతనే. ఇతను ఇక్కడి నుంచి వీళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి కొని బయట పంపి సప్లై చేస్తుంటాడు. అతను వీళ్ళకు పదహారు రూపాయలకు కేజీ చొప్పున డబ్బులు చెల్లిస్తారని చెప్పారు. ఇక్కడ మాకు దొరికినటువంటి ఆరు క్వింటాల బియ్యం వాళ్ళు ఆటో వాళ్ళు తెచ్చిందే కాకుండా ఈ మిల్లు లోపల పరిశీలించినట్లయితే ఇక్కడ మొత్తము రైస్ కుప్పగా పోసి ఉంది. సుమారు ఒక మూడు వందల ఇరవై క్వింటాల వరకు బియ్యం ఉంటాయి. అందులో సన్న బియ్యం. వాటిని పరిశీలించి చూస్తే దాంట్లో ఎఫ్ఆర్కే ఉండటం వల్ల ఇది పీడిఎస్ రైస్గా నిర్ధారణ చేసిన తర్వాత ఇమ్మీడియట్లీ ఈ జిల్లా డిస్ట్రిక్ట్ మేనేజర్ సివిల్ సప్లైస్ వారికి చెప్పడంతో అతను వెహికల్ ఇవన్నీ బస్తాల్లో ఎత్తుకోవటానికి లేబర్ని ట్రాన్స్పోర్ట్ కోసం లారీలను పంపించడం జరిగింది. అలా డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇక్కడ సివిల్ సప్లైస్ ఇన్స్పెక్టరు వాళ్ళని పంపించారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ పంచనామా చేయడం జరిగింది. ఇది కింద విడిగా ఉన్నటువంటి దాన్ని ఈ బ ఈ మిల్లులోనే గన్నీ బ్యాగ్స్ కొత్తవి ఉన్నాయి. ఏ మిల్లు అనేది ప్రింట్ లేకుండా సివిల్ సప్లైస్ గన్నీ బ్యాగ్స్ ఉన్నాయి. వాటిలలోనే ఈ విడిగా ఉన్న బియ్యాన్ని అంతా ఈ హమాలీలతోటి లోడ్ చేస్తున్నాము. వీటిని ఇప్పుడు ఎమ్మెల్యేస్ పాయింట్ హుజురాబాద్కు షిఫ్ట్ చేస్తాము. సేఫ్టీ పర్పస్లో అక్కడ పెడతాము. ఈ ఇద్దరి ఆటో డ్రైవర్లని, తర్వాత రెండు ఆటోలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని పోలీస్ స్టేషన్లో ఒప్పజెప్పి బాధ్యులైనటువంటి ఈ ఆటో డ్రైవర్లు వీళ్ళ మీద ప్లస్ ఈ ఎడ్ల రమేష్ మీద, మళ్ళీ ఈ మిల్లు యజమాని దీన్ని అంతా తీసిన తర్వాత మిల్లు యజమాని గోపాల్ రెడ్డి గారి పేరు మీద మిల్లు ఉన్నది మాది, వాళ్ళ మీద ఈ మిల్లు యజమాని మీద కేసు పెడతాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా దీంట్లో ఎవరెవరి పాత్ర ఏందనేది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.